నన్ను స్వదేశానికి తీసుకువెళ్ళండి. ఇరాక్లో ఉన్న ఒక బాధితుడు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మంత్రిత్వ శాఖను కోరుతున్నాడు. నేను ఇండియాలోని తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్ గ్రామానికి చెందిన సల్ల గోపాల్ అను నేను గత సంవత్సరం ఇరాక్కు బతుకుదెరువు కోసం వచ్చాను. కానీ నా ఆరోగ్యం క్షీణించి అనారోగ్యంతో బాధపడుతున్నాను. ఇక్కడ నేను చావు బతుకుతో పోరాడుతున్నాను. అందుకని ఇక్కడ ప్రభుత్వంపై ఇండియా గవర్నమెంట్కు చెందిన కేంద్ర మంత్రులైన మన తెలంగాణకు చెందిన బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ నా స్వరాష్ట్రానికి తీసుకురావాలని కోరుతున్నాను. అంతేకాకుండా మన ఇండియాలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లా మండలాల గల్ఫ్ కార్మిక సంఘాలు కూడా కృషి చేయాలని కోరుతున్నాను. నా బాధపడుతున్న ఈ విషయాలు మీడియా ద్వారా మీకు అందజేస్తున్నాను. వెంటనే స్పందించి మా ఊరికి వచ్చే విధంగా సహాయం చేయాలని మనవి చేస్తున్నాను.
హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కు మూడు సార్లు తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత సెట్ కాలేదు. సెట్ కాకుండా నేను ఆల్రెడీ నేను ఇంటికి పోతాను, రిజైన్ లెటర్ ఇచ్చి నాకు హెల్త్ బాగాలేదు, నాకు సెట్ అవుతలేదు అంటే సరే అని పొద్దున్న తీసుకున్నాడు. సరే పంపిస్తా అన్నాడు. తర్వాత మళ్ళా సాయంత్రం పూట అన్నాడు, నువ్వు ఒక మళ్ళీ హాస్పిటల్కి పో అన్నాడు. హాస్పిటల్కి పో అన్నాడు. సరే అని పోయినా. సెక్యూరిటీ తీసుకొని పోయిండు. తీసుకొని పోయిన తర్వాత అక్కడ డాక్టర్ అన్నాడు, ఈ మనిషికి ఇక్కడ హెల్త్ సెట్ కాదు, ఇంటికి పంపించాలి, ఇంటికి పంపించి ఎమర్జెన్సీ మనిషిని ఇంటికి పంపించాలి అని డాక్టర్ లెటర్ రాసి ఇచ్చిండు. ఆ లెటర్ సెక్యూరిటీ తీసుకొని ఇచ్చి ఆఫీస్కి ఇచ్చేసినాం. ఆఫీస్ ఇచ్చిన తర్వాత ఇప్పటికీ పది రోజులు అవుతుంది. పంపిస్తా పంపిస్తా అంటాను కానీ పంపిస్తలేరు, బాగా సతాయిస్తున్నారు. ఎమర్జెన్సీలో పంపించాలని ఆల్రెడీ డాక్టర్ లెటర్ రాసి ఇచ్చినా కూడా పట్టించుకుంటలేరు. మొన్న పోయినా, నిన్న పోయినా, మూడు రోజులు కంటిన్యూ పోయినా. మొన్న పోతే సరే పంపిస్తాను, మళ్ళీ తర్వాత తెల్లారి పోయినా, మొన్న పోయినా, మొన్న పోతే మొన్న పోయి చెప్పిన సీజనే నేను ఆల్రెడీ టికెట్ తెచ్చుకుంటా, నేను టికెట్ తెప్పించుకొని ఇంటికి పోతే నన్ను పంపించరని కూడా చెప్పిన. ఇంటికి తెప్పి ఇంటికి పోతా అని చెప్పిన, టికెట్ తెచ్చుకుంటా అని చెప్పిన. సరే అవుతా అని అన్నారు. అట్లా కూడా ఆల్రెడీ మూడు నెలల జీతాలు ఉన్నాయి, అవి కూడా ఇయ్యరు నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పటికీ దీనిలో నుంచి పోయిన వాళ్ళు చాలామంది రెండు సంవత్సరాల్లో పోయిన వాళ్ళు జీతాలు ఎవరికి ఇవ్వలేదు. హెల్త్ బాగాలేక కానీ అన్నింటికాడ ఎమర్జెన్సీ ఉండి పోయిన వాళ్ళు కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు. మీరు నాకు ఆల్రెడీ తెలుసు జీతాలు ఇయ్యరు, టికెట్ తెచ్చుకోండి అని. అందుకని పోయి అని చెప్పిన, నేను టికెట్ తెచ్చుకుంటా, నన్ను పంపించండి అంటే సరే అన్నాడు. మళ్ళీ నిన్న పోతే నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తున్నావు ఆఫీస్కు అని బెదిరించిండు. బెదిరించిన తర్వాత నా హెల్త్ బాగాలేదు అంటే, హెల్త్ బాగాలేకపోతే పంపిస్తాం, ఎందుకు ఇక్కడికి వస్తున్నావు అని సీదా బెదిరిస్తాడు. ప్రతి ఒక్కరిని ఇంతే చేస్తాడు. ఒక్కొక్కరు తొమ్మిది నెలలు, పది తొమ్మిది నెలలు, నేను హైయెస్ట్ రికార్డ్ అంటే తొమ్మిది నెలల నుంచి కూర్చుండి ఉన్న మనిషి ఉన్నాడు. అది కూడా మన తెలుగు పైననే.
మూడు నెలలు నాలుగు నెలలు కూర్చుంటారు, కూర్చుండబెడతాడు. అడిగినప్పుడల్లా పంపిస్తా పంపిస్తా అంటారు అంతే, వేరే మాట లేదు. పంపించను డైరెక్ట్ పంపిస్తా అంటాడు. ఎన్ని రోజులన్నా కూర్చుండు, పంపిస్తా అంటాడు అంతే. పంపించడం అనేది సగసుఖాలు చేయడు, బాగా సతాయిస్తాడు. హెల్త్ బాగున్న వాళ్ళు సతాయిస్తాడంటే అది వేరు, సతాయించని ఓకే నో ప్రాబ్లం. కానీ హెల్త్ బాగాలేక మనిషి ఇబ్బంది పడుతుంటే, మరి ఘోరంగా ఉంటే, ఆల్రెడీ కాళ్ళు లేస్తలేవు, మొత్తం నడవత్తలేదు, నాకు పరిస్థితి ఘోరంగా ఉంది. అయినా కానీ పట్టించుకుంటలేరు తెలంగాణ ప్రభుత్వానికి అండ్ బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ నన్ను కొంచెం ఇంటికి తెప్పించే ప్రయత్నం చేయండి, రిక్వెస్ట్గా చెప్తున్నా. ఎందుకంటే నా ఎంబసీ వచ్చి బగ్దాదు, నేను ఉండే ఏరియా నజాపు, కంపెనీ హోస్ట్ సారీ కంపెనీ వచ్చి ఫోర్త్ డైమెన్షన్ ఇక ఇక్కడ వచ్చి ఉన్నది. మేము ఏరియా సనై అంటారు దీన్ని, ఈ ఏరియా. ప్లీజ్ రిక్వెస్ట్గా చెప్తున్నా, నన్ను కొంచెం కాపాడండి, నన్ను ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. నా మొబైల్ నెంబరు నేను ఆల్రెడీ డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్లు అవన్నీ ఈ లెటర్ కూడా నా ఫోటో తీసుకున్న ఫోన్లో ఉన్నది. నా మొబైల్ నెంబరు, ఫోటోలు అన్నీ నేను మళ్ళీ దీంట్లో పెడతా, ప్రతి ఒక్కరు చూడండి. నేను ఆల్రెడీ దాన్ని తెలుగులో లాంగ్వేజ్ చేంజ్ చేసి కూడా చెక్ చేసి చూసిన, మరి డాక్టర్ ఏం రాసిండు ఏం కథ అని. ఆల్రెడీ మనిషి అది ప్రాణప్రాయం ఉన్నాడు, ఖచ్చితంగా ఇంటికి పంపించాలి అని కింద కూడా రాసి ఉంది, మొత్తం అంత డీటెయిల్గా రాసి ఉన్నది. దాన్ని పంపించకపోతే చనిపోతాడు అని కూడా కింద ఇది జూమ్ చేస్తే లెటర్లో జూమ్ చేస్తే ఏర్పడుతుంది, అందులో ఉన్నది. దాన్ని లాంగ్వేజ్ మొత్తం కావాలంటే చెక్ చెక్ చేసుకోవాలి. నేను రాసింది ఏం లేదు, ఆల్రెడీ దాన్ని స్కాన్ చేసే పెట్టిన. అరబీలో ఉన్నదాన్ని నేను తెలుగులో స్కాన్ చేసిన, స్కాన్ చేసి చెక్ చేసి చూసిన. నాకు కాపాడే ప్రయత్నం మాత్రం.